త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీని గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ దూబాల శ్రీనివాస్ కార్యకర్తలకు సూచించారు. బీజేపీ బోయిన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. ప్రధానంగా 6 గ్యారంటీలు, 420 420 హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందన్నారు. గతంలో పనిచేసిన ఎంపీటీసీ సర్పంచ్ల వైఫల్యాలను ఎండగట్టే విధంగా ప్రతి గ్రామంలో కార్యకర్తలు పనిచేయాలని అన్నారు. కేంద్రంలోని narendra modi ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను వివరించాలని తెలిపారు. దేశంలో అమలుపరుస్తున్న ప్రతి సంక్షేమ పథకం గ్రామాల్లో కూడా అమలవుతున్నాయని అన్నారు. గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి కేవలం బీజేపీకే సాధ్యమన్నారు. సరైన సమయంలో ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల పరిపాలన అభివృద్ధి కుంటుపడిపోతుందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన 6 గ్యారంటీల పరిస్థితిపై ప్రశ్నించాలని పేర్కొన్నారు. టీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో జరిగిన అవినీతితో పాటుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎందుకు జరగడం లేదని ప్రశ్నించేందుకు బీజేపీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని సూచించారు. పార్టీ సూచించిన అభ్యర్థులను గెలిపించేందుకు కార్యకర్తలు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు దారి నరసింహాచారి, మాజీ మండల అధ్యక్షులు Gudi Ravinder Reddy, Boinpally BJP ZPTC convener Bongoni Ashok Goud, నాయకులు జువెత్తుల శ్రీనివాస్ రెడ్డి, బోగోజీ గంగాధర్ చారి, మెరుపుల గంగాధర్ గౌడ్, కొండం శ్రీనివాస్ రెడ్డి, సుంకపాక ప్రభు, సారంపల్లి రాజు, మారం ఉపేందర్, స్వామి కుమార్ రెడ్డి, వేణురాజు, విజయేందర్ రెడ్డి, కొనకటి హరీష్, రాచర్ల రాజేశం, చంద్రయ్య, అన్నమల మోహన్ బాబు, కందాల వెంకటేష్, కళ్యాణ అనిల్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.